Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఆ షిరిడీ సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం ఆ బాబావారు కష్టమునకు కూలి ఎలా ఇచ్చారో చూద్దాం. ఒకసారి రాధాకృష్ణమాయి మలేరియా జ్వరముతో బాధపడసాగినది. ఆమెకు స్వస్థత చేకూర్చదలచిన బాబా ఒకనాటి మిట్ట మధ్యాహ్నము వేళ ఆమె ఇంటి వద్దకు వచ్చి ఒక నిచ్చెనను తెమ్ము అనెను. అచటి వారిలో ఒకరెవరో పరిగెత్తుకుని పోయి నిచ్చెనను తెచ్చిరి. బాబా ఆ నిచ్చెన ద్వారా వామన్ గోండ్కర్ ఇంటి పైకప్పుకి ఎక్కి అటు నుండి రాధాకృష్ణమాయి ఇంటి పైకప్పును దాటి మరొక వైపుగా దిగెను. అంతే, రాధాకృష్ణమాయి మలేరియా వ్యాధి తగ్గినది. నిచ్చెన తెచ్చిన వారికి రెండు రూపాయలు కూలీగా ఇచ్చెను. అది చూచి ఇంకొకరు నిచ్చెన తెచ్చినందులకే రెండు రూపాయలా అని అడుగగా బాబా తన సహజ సుందర మందస్మితముతో ఒకరి కష్టము ఇంకొకరు ఉంచుకొనరాదు. కూలీని ఇవ్వవలసినప్పుడు ధారాళముగాను ఉదారముగాను ఇయ్యవలనే గాని లోభపడరాదు. అప్పుడే పనివాడును యజమానియు సుఖశాంతులతో ఉందురు. పనివానికిని పని చేయించుకుని వానికిని నడుమ మనస్పర్ధలు ఉండవు అని చెప్పినారు. బాబా వాక్యములలో లౌకిక వ్యవహారముకు చెందిన ఈ ఒక్క వాక్యము పాటించినను ప్రపంచమెంత ప్రశాంతముగా బ్రతుకునో వేరుగా చెప్పనక్కర్లేదు కదా. సాయి శరణం. అలాగే మనం పనికి పెట్టుకున్న వారిని సంతృప్తిపరచుటకు లోభపడకుండా వారి కష్టమునకు కూలీ ఇవ్వవలెనని బాబా చెప్పకనే చెప్పియున్నారు. ఆ బాబా మన యందు ఉండి అందరినీ రక్షించాలని కోరుకుందాం. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you friends.